నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను.
తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశము స్వస్థపరిచెదను. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును,
ఈ స్థలముందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవిలో దానిని.
నా చెవులు వారు దాన్ని ఆలకించును.
తర్వాత నా పేరు ఈ మందిరముకు నిత్యముగా ఉండునట్లు నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని.
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉన్నట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని. నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద నుండును.
నా దృష్టియు నా మనస్సును నిత్యము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎన్నుకున్న స్థలములో దేవుడు ఉంటాడని మనము నమ్మాలి. దేవుడు ఎన్నుకున్న ఈ స్థలాన్ని ఒక చిన్న మందిరం కావచ్చు, రేకులు కావచ్చు, లేకపోతే ఒకవేళ ఇంకా డేరా కూడా కావచ్చు, ఏదైనప్పటికీ దేవుడు ఎన్నుకున్న స్థలానికి దేవుడు ప్రాముఖ్యతనిచ్చాడు. కాబట్టి దేవుడు ఎంచుకున్న ఈ స్థలంలో తను ఉంటానని వాగ్దానం చేశాడు. నా మనసు ఉంటుందని, నా చెవి యొగ్గుతానని ఆయన వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ వాగ్దానాలు ఆనాడు భక్తుడైన రాజు సొలొమోను గారు ఏ రీతిగా ఎత్తిపట్టి ప్రార్థించాడో మనం కూడా ప్రతిసారి కూడా ప్రార్థన చేయవచ్చు. ప్రభువా, ఈ స్థలమందు నీవు ఉంటావని వాగ్దానం చేశావు కదా అని దేవునికి సన్నిధిలో మనము ఎప్పుడూ కూడా దేవుని మందిరాన్ని ఎన్నడూ మనం నిర్లక్ష్యము చేయకూడదు. ఈ మందిరాన్ని దేవుడు 6 సంవత్సరాల క్రితం ఇచ్చాడని తెలియజేశారు. కాబట్టి ఈ 6 సంవత్సరాల్లో ఏ రీతిగా మనము ఈ మందిరాన్ని, ఈ మందిరం ద్వారా మనం ఎలా మేలులు పొందామో, ఇంకా అధికమైన మేలులు పొందుట నిమిత్తం మనం ఇంకా ఏం చేయాలి? ఇంకా అధికంగా ప్రార్థన చేయాలి. దేవుని మందిరము మూతబడి ఉండకూడదు. ఎప్పుడు కూడా దేవుని మందిరం తెరవబడి ప్రార్థన జరుగుతూ, తెరవబడటం అంటే ఉట్టి డోర్ తెరవటం కాదు, ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ప్రార్థన చేస్తూ ఉండాలి. సంఘ బిడ్డలుగా మీరు దేవుని సేవకులు మాత్రమే కాదు, మీలో ప్రతి ఒక్కరూ కూడా రోజు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండాలి. బైబిల్ గ్రంథంలో భక్తుడైన సమూయేలు మీ అందరికీ తెలుసు కదా, చిన్న వయసులో దేవుని మందిరంలో ఆయన గడిపాడు. ఎలా గడిపాడు? ఆనాటి కాలంలో భక్తులు ఎవరైనా ఉన్నారండి? అంత మంచి భక్తులు ఎవరు కూడా లేరు. ఏలీ అనే ఆ యొక్క సేవకుడైన అయినప్పటికీ కూడా దుష్టత్వంలో పడిపోయి ఉన్నాడు, మంద దృష్టి కలిగి ఉన్నాడు, తన కొడుకులు కూడా చెడిపోయి ఉన్నారు. అట్లాంటి అసంపూర్ణమైన కాలంలో, అట్లాంటి భక్తిహీనమైన యుగంలో ఒక చిన్నవాడిని దేవుడు లేపాడు. అతడు దేవుని మందిరములో దీపము ఆరిపోక ముందే దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈనాడు కూడా ఆనాడు ఈనాడు మారని దేవుడు కాబట్టి నీవు ప్రార్థించాలి దేవుని సన్నిధిలో. చాలా మంది అనుకుంటారు కదా, మేము ఇంటి దగ్గర చేసుకుంటున్నామండి, చర్చికి వెళ్ళకపోతే ఏమవుతుంది? అది చాలా తప్పు. దేవుడు నీ కొరకు ఒక మంచి స్థలాన్ని ఏర్పాటు చేశాడు. నీ కొరకు దేవుని సేవకుడిని ఏర్పాటు చేశాడు. నీ కొరకు కన్నీరు గార్చే కుటుంబాన్ని నీ కొరకు ఏర్పాటు చేశాడు. నీ కొరకు ఒక గుడారాన్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి నీవు ఖచ్చితంగా వచ్చి ప్రార్థన చేయాలి. అందుకే దావీదు అంటాడు కదా, యెహోవా యొద్ద నేను ఒక్క వరమును అడిగితిని.